కథ పేరు హక్కు కాదు, అర్హత కావాలి. ఒక గ్రామం మధ్యలో ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు క్రిందనే పంచాయతీ గొడవలు, తీర్పులు జరుగుతూ ఉండేవి. ఒకరోజు పెద్ద గొడవ జరిగింది. ఇద్దరు అన్నదమ్ములు నారాయణ, మల్లయ్య. వాళ్ళ తండ్రి చనిపోయి 30 ఏళ్ళు అయినా భూమి గొడవ ఇంకా ఆగలేదు. గ్రామ పెద్దలు కూర్చున్నారు. అందరూ మాట్లాడుతున్నారు. నారాయణ అన్నాడు, పెద్ద కొడుకైన నాకు ఎక్కువ భూమి రావాలని. మల్లయ్య అన్నాడు, నేను తండ్రిని చివరిదాకా చూసుకున్నానని. వాదనలు పెరిగాయి. అప్పుడే చెట్టు వెనక నుంచి ఒక ముసలమ్మ వచ్చింది. ఆమె పేరు లచ్చమ్మ. లచ్చమ్మ అన్నది, మీ తండ్రి చనిపోయే ముందు ఈ భూమి ఎవరికో కాదు, ఎవరికి అర్హత ఉందో వారికే అన్నాడు. ఆమె చెప్పిన కథ 40 ఏళ్ల వెనక్కి వెళ్ళింది. తండ్రి అనారోగ్యంలో ఉన్నప్పుడు ఒక మల్లయ్య మాత్రమే సేవ చేశాడు. నారాయణ అప్పటికే పట్టణంలో ఉన్నాడు. తండ్రి చివరి మాట, భూమి నన్ను కాపాడిన వాడికే అని. పంచాయతీ తీర్పు మారింది. భూమి మల్లయ్యకే దక్కింది. నారాయణ నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఆ రోజు గ్రామం నేర్చుకున్న పాఠం, హక్కు అడిగితే వస్తుంది, కానీ అర్హత సంపాదించాలని. న్యాయం అనేది చట్టంలో కాదు, మనిషి మనసులో ఉంటుంది.